హాయ్ అండి, నమస్తే. ఇదైతే ఈరోజు వీడియో అండి. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? సండే స్పెషల్ మటన్ కర్రీ అండి. నా వీడియో మీకు పూర్తిగా చూస్తే కానీ తెలుస్తుంది, అందుకే మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుందండి వీడియో ఎలా ఉందో అనేది. ఈరోజు మేము మటన్ కర్రీ చేసుకున్నాము. చేసిన విధానం ఏ విధంగా ఉందో మీకు నేను చూపించబోతున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. ఈ కర్రీని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇలా చేశాను కర్రీని, మీకు అదే చూపించబోతున్నాను చూడండి. ఈరోజు సండే కదా అని మేమైతే హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నామండి. ఈ మటన్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా మేమైతే మటన్ని క్లీన్ చేసుకుంటున్నామండి. నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదైతే తాలింపు కోసం అయితే నేను ఇలా 2 పెద్ద ఆనియన్స్ని అయితే తీసుకున్నాను. 4 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల కర్రీలో అయితే గ్రేవీ మంచిగా ఉంటుందని చెప్పి నేనైతే గ్రేవీ కోసమే ఆనియన్స్ అయితే ఎక్కువ తీసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా అయితే ఇలా స్టవ్ ఆన్ చేసుకొని పైన అయితే ఇలా కళాయిని పెట్టుకోవాలి. కళాయి వేడైన తర్వాత అయితే ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చిని అయితే ఇలా ఆయిల్ వేడైన తర్వాత అయితే యాడ్ చేస్తున్నానండి. ఆనియన్ పచ్చిమిర్చి ఇలా మగ్గిన తర్వాత అయితే ఒకసారి గంట పెట్టి తిప్పుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి ఒకసారి అయితే తిప్పుకోవాలండి. ఆ ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత అయితే ఇలా మూత తీసి ఒకసారి కలుపుకొని మొత్తాన్ని మటన్ అయితే తాలింపులోకి యాడ్ చేసుకోవాలండి. తాలింపులో మటన్ వేసిన తర్వాత ఒకసారి అయితే గంట పెట్టి తిప్పుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మూత తీసి ఒకసారి అయితే ఇలా గంట పెట్టి తిప్పుకున్న తర్వాత కర్రీలోంచి వాటర్ అనేది బయటకు వస్తున్నప్పుడు కొంచెం పసుపు ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత అయితే మళ్ళీ ఒకసారి మూత తీసి కర్రీ మొత్తాన్ని ఇలా చూపిస్తున్నాను చూడండి. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడైతే కొంచెం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసిన తర్వాత అయితే ఒకసారి మొత్తాన్ని కర్రీ మొత్తాన్ని ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే కూర ఇలా వాటర్ అయితే వస్తున్నాయి కదా, ఇలా వాటర్ బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకొని కొంచెం ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకొని పెట్టుకోవాలి. యొక్క ముదుతత్వాన్ని బట్టి, లేతదా ముదురుతత్వాన్ని బట్టి అయితే కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. కూర అయితే ఇలా ఉడుకుతూ ఉన్నది. కూర ఉడుకుతున్నప్పుడు మధ్యలో ఒక్కొక్కసారి మూత పెట్టుకొని తిప్పుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. కర్రీ ఉడికిందో లేదో మధ్యలో మధ్యలో చెక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత కర్రీని అయితే చూపిస్తున్నాను చూడండి. కర్రీలో ఉన్న వాటర్ మొత్తం ఇనికిపోయి కర్రీ అయితే దగ్గరకు వచ్చేసింది. ఆల్రెడీ కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా అయితే లాస్ట్లో కొంచెం ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కూర మొత్తాన్ని తిప్పుకోవాలండి. ఇక చివరిగా అయితే మటన్ కర్రీని ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత అయితే లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీరని అయితే యాడ్ చేస్తున్నాను. పుదీనా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం తిప్పుకొని గంట పెట్టి తిప్పుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో ఇదండి మా వీడియో ఈరోజు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you అండి. Thank you for watching. Bye. మళ్ళీ బొక్క.